హలో అండి, welcome to my channel. Nenu navlogs. So ఇక్కడ నేను కొన్ని tips చెప్పబోతున్నాను. ఒకటే టిప్స్ని ఎన్ని రకాలుగా మనం యూస్ చేసుకోవచ్చో నేను చూపిస్తాను. సో ఫస్ట్ టిప్ వచ్చేసి మనం రబ్బర్ బ్యాండ్స్ మన ఇంట్లో చాలా ఉంటాయి. సో ఇవన్నీ ఒకటే దగ్గర పెడితే ఒకదానికి ఒకటి అతుక్కుంటూ ఉంటాయి. అలా అతుక్కోకుండా ఉండాలంటే బాక్స్లో రబ్బర్ బ్యాండ్స్ అన్ని వేసి ఇలా టాల్కమ్ పౌడర్ వేసి స్టోర్ చేసి పెట్టుకున్నామంటే ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటుంది. అలాగే రబ్బర్ బ్యాండ్స్ని ఇంకో విధంగా కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు. అంటే ఒక పెద్ద పిన్నిస్ తీసుకొని దానికి ఎన్ని రబ్బర్ బ్యాండ్స్ వస్తాయో అవన్నీ ఇలా మనం పెట్టుకోవచ్చు. ఒకవేళ ఎక్కువైనా రెండో పిన్నిస్ తీసుకొని కూడా ఇలా మనం పెట్టుకున్నామంటే వీలుగా మనకు ఎక్కడ ఉంటే దొరుకుతుందో అక్కడ వీలుగా మనం పెట్టుకున్నామంటే మనకు కావాల్సినప్పుడు తీసుకోవచ్చు. అలాగే ఖాళీ అయిపోయిన స్ప్రే బాటిల్ని తీసుకొని ఈ విధంగా మనం కూడా రబ్బర్ బ్యాండ్స్ని ఈ విధంగా స్టోర్ చేసి మనము మన డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర పెట్టుకున్నామంటే మనకు అవసరమైనప్పుడు మనం తీసుకోవచ్చు. ఈ విధంగా మనం ఖాళీ బాటిల్కి ఎన్ని రబ్బర్ బ్యాండ్స్ వస్తే అన్నీ పెట్టుకోవచ్చు. దీన్ని ఇంకో విధంగా మనం పెట్టుకోవచ్చు. ఒక పాత గాజుని తీసుకొని దానికి ఎన్ని రబ్బర్ బ్యాండ్స్ వస్తాయో అన్నీ ఈ విధంగా పెట్టి మనము మనకు అందుబాటులో ఉండే విధంగా డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర అయితే డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర, లేకపోతే కబోర్డ్స్లో ఎక్కడైనా మనం ఈ విధంగా హ్యాంగ్ చేసుకుంటే మనకు కావాల్సినప్పుడు ఈజీగా మనము తీసుకోవచ్చు, వెతకవలసిన పని ఉండదు. సో టిప్ నెంబర్ 2 వచ్చేసి మనము పిల్లల సిరప్స్ బాటిల్స్ అయిపోయిన తర్వాత మనం పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా వాటి పై మూతలు తీసుకొని అలాగే స్ప్రైట్ కానీ థమ్స్అప్ కానీ వాటి మూతలు కూడా తీసేసుకొని మనం ఈ విధంగా ఫెయిర్ అండ్ లవ్లీ ఒక బాక్స్లో ఇంకో మూతలో వేసుకొని మనకు కావాల్సినంత, అలాగే ఇంకొక క్యాప్లో పౌడర్ టాల్కమ్ పౌడర్ వేసుకొని ఈ విధంగా మనము మనకు ఎంత కావాలో అంత వేసుకున్నామంటే మనం ఎటైనా జర్నీకి వెళ్ళినప్పుడు వన్ డేకి కానీ టూ డేస్కి కానీ మనకు యూస్ చేసుకోవచ్చు. ఒకవేళ ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా వేసుకొని వెళ్ళవచ్చు. మొత్తం ఫెయిర్ అండ్ లవ్లీ డబ్బా.